Hi friends, welcome to Harivillu vlogs. ఈరోజు మనము పచ్చి ఉసిరికాయలతోని సంవత్సరం అంతా నిల్వ ఉండే పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువనే, ఏం లేదు. కిలో ఉసిరికాయలు తీసుకున్నాం అనుకో, 200 గ్రామ్స్ ఉప్పు తీసుకొని పెట్టుకోవాలి. అన్ని ఉసిరికాయలను మంచిగా కడిగి ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా ఆరబెట్టుకొని అన్నీ దంచాలి అన్నట్టు. దంచి దాంట్లో గింజ వీలైతే వచ్చేది ఉంటేనేమో తీసి పక్కకేసేయాలి, రాలేదనుకోండి అట్లనే మ్యారినేట్ చేయాలి. ఇప్పుడు కిలో ఉసిరికాయలు కదా, 200 గ్రామ్స్ ఉప్పు తీసుకొని అన్నీ ఒక బౌల్లోనో దేంట్లోనో వేసుకొని లేయర్ లేయర్గా ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఇది వక్కలు కాబట్టి ఉప్పు సరిగ్గా కలవది. లేయర్ లేయర్గా ఉప్పు వేసుకొని మంచిగా కలిపి ఒక 2 డేస్ పక్కకు పెట్టుకోవాలి. ఇది 2 డేస్ పక్కకు పెట్టుకున్నాం కదా, పెట్టుకున్నాక అది ఇప్పుడు ఇట్లా ఈ ముద్ద కూడా సంవత్సరం అంతా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇట్లనే పక్కకు పెట్టుకొని పండు మిరపకాయలు ఇప్పుడు రావు కదా, అవి ఫిబ్రవరిలో అట్లా వస్తాయి కదా, అప్పుడు పండు మిరపకాయలు తీసుకొని కలుపుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు ఇది ఇట్లనే పక్కకు పెట్టుకొని దీంట్లో పచ్చిమిరపకాయలతోనైనా చేసుకోవచ్చు. అంటే ఇంత కొన్ని ముక్కలు తీసుకొని కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని పచ్చడి కూడా చేసుకోవచ్చు. అట్లా కూడా ఇది ఇయర్ మొత్తం ఉంటుంది. ఇప్పుడు నిమ్మకాయలు వేసుకున్నట్టే ఇది కూడా వేసుకోవచ్చు అన్నట్టు. ఇట్లా మొత్తం మంచిగా మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకున్నది 1 ఇయర్ ఉంటుంది అన్నట్టు నిల్వ. చూడండి ఇప్పుడు ఇట్లా మ్యారినేట్ అయింది 2 డేస్ తర్వాత ఇగో ఇట్లా వచ్చింది. ఇప్పుడు ఇట్లా దంచి పెట్టుకోవాలి. దీంట్లో ఏమన్నా గింజలు ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా వక్కల్లాగానే తిందాము అనుకుంటేనేమో అట్లనే ఉంచుకోవాలి, లేదు అంటే మనం మంచిగా మిక్సీలో మెత్తగా కూడా పట్టి పక్కకు పెట్టుకోవచ్చు. పండు మిరం ఎప్పుడు మిరపకాయలు వచ్చినాయో అప్పుడు తీసుకొని ఆ పండు మిరపకాయలకు కూడా ఒక కిలోకు 200 గ్రాముల చొప్పున ఉప్పు తీసుకోవాలి. ఒక 100 గ్రామ్స్ వెల్లుల్లి వేయాలి. వేసి పండు మిరపకాయలు ఉప్పు వెల్లుల్లి వేసి మిక్సీ మంచిగా మెత్తగా పట్టి పక్కకు పెట్టుకోవాలి. మనం ఇప్పుడు ఉసిరికాయ ఎంత క్వాంటిటీ వేసుకుంటామో అంతే క్వాంటిటీ మిరపండ్లది ముద్ద వేసుకోవాలన్నట్టు. వేసుకొని కలిపి పక్కకు పెట్టుకునుడే అన్నట్టు, అంతే. ఇట్లా మంచిగా కలపాలి. కలిపి కొంచెం మెంతి పొడి వేసి మళ్ళీ ఒకసారి కలిపి సీసాలు ఎత్తుకోవడమే. ఇప్పుడు ఇది 1 ఇయర్ నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనకు ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు కొంచెం ఉసిరికాయ ఇప్పుడు పచ్చడి తీసుకొని పోపు వేసుకుంటే సరిపోతుంది. చూడండి,
రెడీ అయింది. ఇలాంటి వీడియోస్ కావాలి అంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Harivillu ఛానల్ని. బాయ్ ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి ఉసిరికాయ పచ్చడి చూడండి.